హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి మన ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఏడు పిల్లలు. కానీ ఆ రోజు మనం ముప్పై పిల్లలు సెలెక్ట్ పరంగా అని ఈ ముప్పై పిల్లలే వీడియో తీసి అప్లోడ్ చేశాను. కానీ ఇక్కడ మన సబ్స్క్రైబర్ మొత్తం టోటల్ ముప్పై ఏడు పిల్లలు అయితే తీసుకున్నాడు. మొత్తం జత ప్రైజ్ ఎంత ఏ డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ అబ్బాయి వచ్చేసి పిల్లలకి అన్న వాళ్ళ కొడుకు. ఓకే బ్రదర్, ఇంకా వచ్చేసి మనకు పూర్తి డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. ఈ కనిపించే పిల్లలు మొత్తం ఏజ్ వచ్చేసి సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఆరు నెలల పిల్లలు అనేది కొంచెం తక్కువగానే ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చి మన ఛానల్లో వీడియో చూసి మన సబ్స్క్రైబర్ తమిళనాడు నుంచి అన్న వాళ్ళు వచ్చారు. ఇవే కాకుండా ఇంకా రెండు మూడు బ్యాచ్లు కూడా వాళ్ళకి చూపించాను. ఆ రెండు మూడు బ్యాచ్ల్లోకి ఈ పిల్లలు బాగున్నాయి వెంకన్న, మొత్తం టోటల్ నలభై ముప్పై ఏడు పిల్లలు మాట్లాడమని చెప్పారు. నేను ఆ రోజు ముప్పై పిల్లలే సెలెక్ట్ పరంగా ముప్పై పిల్లలే వీడియో తీసి అప్లోడ్ చేశాను. కానీ ఆ ఏడు పిల్లలు కూడా తీసుకొని కలుపుకోవడం వల్ల వాళ్ళకి జత ప్రైజ్ వచ్చేసి సారీ పదిహేను వేల నాలుగు వందలు పడ్డాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల నాలుగు వందలు పడ్డాయి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి నాకు తెలిసినంతవరకు ఇరవై మూడు ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ పదిహేను వేల నాలుగు వందలకైతే అన్న వాళ్ళకి మాట్లాడైతే ఇప్పించాను. వీళ్ళు వచ్చిన తర్వాత వీడియో చూసి నాకు కాల్ చేశారు, వెంకీ బ్రదర్ మనకి ఒక నలభై పిల్లల దాకా కావాలని కాల్ చేశారు. ఓకేనా, మీరు వచ్చారంటే చూపిస్తాను, మీకు నచ్చిన బ్యాచ్ మాట్లాడైతే ఇప్పిస్తా అని చెప్పాను. అన్న వాళ్ళు వచ్చారు. ఫస్ట్ ఈ బ్యాచ్ చూసాం. ఈ బ్యాచ్ చూసిన తర్వాత మళ్ళీ రెండు మూడు బ్యాచ్లు అయితే అన్న వాళ్ళకి చూపించాను. ఆ రెండు మూడు బ్యాచ్ల్లోకి ఇవి కొంచెం బెస్ట్ ప్రైజ్లో ఉన్నాయన్న అవి మాట్లాడు, టోటల్ ముప్పై ఏడు తీసుకుంటామన్నారు. టోటల్ ముప్పై ఏడు వచ్చేసి మనం పద్నా పదిహేను వేల నాలుగు వందలకైతే బేరం అయితే వాళ్ళు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు చెప్పుకున్నారు. మాట్లాడి మొత్తం మీద అయితే పదిహేను వేల నాలుగు వందల మీద జత ప్రైజ్ అయితే కొన్నాం బ్రదర్. అన్న వాళ్ళతో కూడా మాట్లాడిచ్చున్న ఆ వీడియో లాస్ట్లో అయితే మీరు చూడొచ్చు. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అక్కడ అన్న వాళ్ళ నెంబర్ పెడతా, అన్న నెంబర్ అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసి అయినా సరే ఆ విలేజ్కి వెళ్ళి పిల్లలు చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియో నీట్గా తీస్తున్నాను, అయినా వీడియోలోకి దగ్గరికి వెళ్ళి చూస్తేనే తేడా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోండి. మీరు డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ విలేజ్లోకి వెళ్ళి తీసుకెళ్ళినా ఓ ప్రాబ్లం లేదన్నా, లేదు మీకు అవే కాకుండా ఇంకా రెండు మూడు బ్యాచ్లు చూడాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను దగ్గరుండి అయితే మాట్లాడి చూపిస్తాను. మీకు నచ్చిన బ్యాచే మాట్లాడైతే ఇప్పిస్తాను బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి చాలామందికి చెప్తున్నాను బ్రదర్, ఏమని చెప్తున్నానంటే ఫోన్ చేసేవాళ్ళు ముందు రోజు ఫోన్ చేయండి బ్రదర్. ఎందుకంటే మనకి ఎక్కువ మనకి ఇద్దరు ముగ్గురు వస్తుంటారు. మీరు ఇక్కడ విలేజ్కి వచ్చిన తర్వాత ఫోన్ చేశారంటే ఇబ్బంది ఇబ్బంది పడతాం మనం. అంటే ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు నాకు ముందు రోజు కాల్ చేసి వస్తుంటారు. మొన్న కూడా ఈ మధ్య ఎందుకు మన ఒక అన్న తిరుపతి నుంచి ఫోన్ చేశారు, వెంకీ నేను మీ విలేజ్ దగ్గర ఉన్నాను, ఎక్కడున్నామని అడిగారు. నేను ఆల్రెడీ మన వేరే అన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళతో పాటు నేను పిల్లలు చూపించడానికి ఆ విలేజ్కి వెళ్ళాను. అన్న వాళ్ళు మా విలేజ్కి వచ్చి ఫోన్ చేసి వెంకీ మీ విలేజ్లో ఉన్నాం, మీరు ఎక్కడ ఉన్నారని ఫోన్ చేశారు బ్రదర్. అలా చేసి మీరు రావాలనుకునే వాళ్ళు ముందు రోజు ఫోన్ చేస్తే నేను ఏదైనా బిజీగా ఉన్నా మీకు చెప్తాను బ్రదర్, కాబట్టి అర్థం చేసుకోండి. మీరు వచ్చిన తర్వాత మీకు విలేజ్లో చూపిస్తాను, మీకు నచ్చిన బ్యాచే మాట్లాడైతే ఇప్పిస్తాను బ్రదర్. చాలామందికి నేను చెప్పేది ఏంటంటే మన మీరు రావాలనుకునే వాళ్ళు ముందు రోజు ఫోన్ చేసి వెంకీ మేము వస్తున్నాం, మీ విలేజ్కి వస్తామని ఫోన్ చేశారంటే నేను ఆల్రెడీ ఎవరికైనా చెప్పుంటాను బ్రదర్. ఎందుకంటే మీరు వచ్చి వాళ్ళు వచ్చి ఇద్దరికి చూపించాలంటే టైం సెట్ అవ్వదు, కాబట్టి అర్థం చేసుకోండి. మీరు వచ్చేవాళ్ళు ముందు రోజు ఫోన్ చేసి నాకు వచ్చారంటే నాకు ఇంకెవరైనా వస్తున్నా నెక్స్ట్ వీక్లో రమ్మని నేను చెప్పగలను. ఇద్దరు ఒకే రోజు వచ్చారంటే ఇబ్బంది పడతారు బ్రదర్. ఇంకొక పోతే ఇంకొక విషయం బ్రదర్, చాలామందికి నేను చెప్తాను ప్రతి ఒక్క వీడియోలో ఈ క్యాష్ కట్టే వీడియో ఎందుకు తీస్తున్నానంటే మన వాళ్ళు ఫోన్ పేలు అనేది తెస్తున్నారు. ఫోన్ పేల కంటే వీలున్నంత వరకు ఇలా క్యాష్ తీసుకొచ్చడానికి ట్రై చేయండి బ్రదర్. ఎందుకంటే ఫోన్ పేలు ఒక్కోసారి రైతులకు ఉంటాయి, లేదంటే లేకపోవచ్చు. ఒకేసారి మనకు లక్ష కంటే ఎక్కువ అమౌంట్ రాదు కాబట్టి అర్థం చేసుకోండి. మళ్ళీ ఫోన్ పేలు పనిచేయలేదంటే మనం బండికి లోడ్ చేసి మళ్ళీ వాళ్ళు ఇవ్వనంటే మళ్ళీ బాగుండదు, కాబట్టి అర్థం చేసుకోండి. అందుకే నేను ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో ఈ క్యాష్ కట్టే వీడియో పెడుతుంటాను, కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే క్యాష్ వీలున్నంత వరకు క్యాష్ తీసుకొచ్చేదానికి ట్రై చేయండి. ఇలా అయితే ఏ ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి అమౌంట్ కట్టేస్తాం, మనం వెళ్ళిపోతాం. అదే ఫోన్పేలో అయితే వాళ్ళకి ఒకవేళ పని పని చేసాయంటే ఓకే ప్రాబ్లం లేదు, పని చేయలేదంటే వాళ్ళు రైతులు మళ్ళీ మేము పిల్లలు ఇవ్వమన్నాం, మళ్ళీ మనం బండికి వేసిన పిల్లలు దింపడం ఇలా బాగుండదు. కాబట్టి ఫోన్పేలో ఏదో ఒక ఇరవై వేలు ముప్పై వేలు అయితే ఒకవేళ మన ఫోన్పే పని చేయకపోయినా పక్క వాళ్ళ చేత ఫోన్పే చేయించుకోవచ్చు. ఓకే బ్రదర్, ఇంకపోతే అన్నతో అయితే ఒకసారి మాట్లాడదాం, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అన్నతో మాట్లాడు.
అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ చెప్తావా?
మేము అరకొండ నుంచి వచ్చినాము.
కొంచెం గట్టిగా మాట్లాడనా?
మేము అరకొండ నుంచి వచ్చినాము.
ఓకేనా.
ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు
మొత్తం ఎన్ని పిల్లలు తీసుకున్నాం? ముప్పై ఏడు పిల్లలు. అన్న మన జత ప్రైజ్ ఎంత పడింది?
ఏడు వేల ఏడు వందలు.
ఏడు వందలు పడింది. ఏడు వేల ఏడు వందలు అంటే పదిహేను వేల నాలుగు వందలు పడింది.
అవును.
అన్న మనం ఈ ఎన్ని బ్యాచ్లు, రెండు మూడు బ్యాచ్లు చూసాం. మనకు అన్నిటిలోకి ఇవి కొంచెం బెస్ట్ ప్రైజ్ అనిపించింది, ఇవి తీసుకున్నాం.
బెస్ట్ బ్యాచ్. అవును.
ఇంకోటన్నా మనకి ఎన్ని లైవ్ వెయిట్ ఎంత వస్తుంది నీకు తెలిసి?
ఇరవై నాలుగు కిలోలు వస్తుంది.
ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ పదిహేను వేల నాలుగు వందలు పడ్డాయి.
అవును.
అన్న మనకి వయసు ఎంత ఉంటుంది ఒకటి పిల్లల వయసు?
ఐదు నెలలు ఉంటుంది.
ఐదు నెలలు వయసు ఉంటుంది. ఓకేనా. ఇంకెవరైనా సరే మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకేనా.
ఖచ్చితంగా
మన మీరు వచ్చిన తర్వాత నేను చూపించిన విధిలో ఎలా ఉంది?
అన్నీ బా బాగుంది.
ఓకేనా,
వెంకీ అందరూ వెంకీ సార్ దగ్గర వచ్చి తీసుకోవచ్చు.
ఓకేనా, ఓకే, thank you అన్న. మన వాళ్ళు ఇంకా ఇంకేదైనా కావాలన్నా సరే మళ్ళీ రాండి.
ఖచ్చితంగా.
మన వాళ్ళ సైడ్ ఎవరైనా రావాలనుకున్నా చెప్పండి.
Okay.
Okay, thank you.
ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇవి వచ్చేసి మనకి కమ్మవారిపల్లి విలేజ్, అనంతసాగరం మండలం, ముప్పై పిల్లలు మన ఛానల్లో అప్లోడ్ చేసిన ఆ పిల్లలు ఇవి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.